జై ఆదివాసీ. భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి, భారత ఆదివాసీ గౌరవ దినోత్సవం శుభాకాంక్షలు భారతీయులందరికీ, ఆదివాసీ సమాజానికి అందరికీ. జై ఆదివాసీ. తెలంగాణలో కులగణన మొదలైంది. ఇతర కులాలు మతాల కన్నా ఆదివాసీ సమాజానికే ఇది చిక్కు ప్రశ్నగా మొదలైంది. కానీ ఈ ప్రశ్నకి మనం ఏ మతానికి ఏ కులానికి చెందిన వారం అని నమోదు చేసుకోవాల్సి వస్తే స్పష్టంగా మనం ఏ కులానికి ఏ మతానికి చెందిన వారం కాదు. మనం ఈ కులాలకి మతాలకి అతీతమైన ఆదిమ జాతులము. దీనికి భగవాన్ బిర్సా ముండా జయంతి ఒక గొప్ప ఉదాహరణ, సమాధానం. కేంద్ర ప్రభుత్వం భగవాన్ బిర్సా ముండా జయంతిని జనజాతి గౌరవ్ దివస్ అని ప్రకటించింది. అంటే ఆదిమ జాతుల గౌరవ దినోత్సవం అని ప్రకటించింది. అంటే కేంద్ర ప్రభుత్వమే చాలా స్పష్టంగా మనల్ని జాతులుగా, జాతుల వారసులుగా మనల్ని గుర్తించింది. సో ఇక్కడ మనకి ఎటువంటి కన్ఫ్యూజన్ అక్కర్లేదు. మనం మతాలకి కులాలకి అతీతమైన మూల ఆదివాసీలం, మూలవాసులం. అంటే ఈ మతాలకి కులాల కన్నా పూర్వీకులం. మన ఆచార వ్యవహారాల ఆధారంగానే అనేక మతాలు ప్రపంచంలో నెలకొన్నాయి, ఆవిర్భవించాయి. ఆ మతాలన్నిటికీ మన ఆచార వ్యవహారాలే ఆధారం. కాబట్టి మనం మతాలకి కులాలకి అతీతులం. కాబట్టి మతం అనే కాలంలో మనం ఏ మతానికి చెందిన వారం అనే మొదటి కాలం ఏదైతే ఇప్పుడు వచ్చిన పట్టికలో రెండవ పేజీలో 5వ నెంబర్లో మతం అనే కాలం ప్రశ్న ఎదురవుతుంది. అక్కడ మొదట ఒకటవ సమాధానంగా ఏ మతానికి చెందిన వారు కారు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్, బుద్ధు, సిక్కు, జైన్ అనే 6 కాలాలతో పాటు 8వ కాలం వచ్చేసి అదర్స్ అంటే ఇతరులు. మనం ఈ దేశానికి ఇతరులం కాదు, మనం ఈ దేశ మూలవాసులం, ఏ మతానికి చెందిన వారం కాదు. ఇదే స్పష్టంగా అందరూ చెప్పాల్సిన అవసరం, సందర్భం ఉంది. అలాగే కులం, ఈ కులం అనేది భారతదేశానికి మాత్రమే పరిమితమైన, ముఖ్యంగా హిందూ మతానికి మాత్రమే పరిమితమైన వర్ణ వ్యవస్థ. కాబట్టి ఇప్పటికే తెలియవచ్చిన సమాచారం ప్రకారం పల్లెటూర్లలో, గ్రామాల్లో, మన గుడాలలో ఉన్న మన ఆదివాసీ సమాజం, మేము ఏ మతానికి చెందిన వారం కాదు, ఏ కులానికి చెందిన వారం కాదు, మాకంటూ ప్రత్యేక ఆచార వ్యవహారాలు, కట్టుబొట్టు, వేష భాషలు ఉన్నాయి అని స్పష్టంగా చెప్తున్నారని తెలియవచ్చింది. చాలా సంతోషంగా ఒళ్ళు పులకరిస్తుంది కూడా. అలానే హిందూ పురాణ ఇతిహాసాల ప్రకారం ఇతర సమాజం వారిని వారు సురులుగాను అంటే దేవతలుగాను, మనల్ని ఆదిమ జాతుల్ని మూలవాసుల్ని ఆటవికులుగా ఉన్నామని మనల్ని రాక్షసులుగాను, గుర్తించి నిర్ధారించేసింది. అలానే హిందూ మతంలోని వర్ణ వ్యవస్థలో మనల్ని బ్రాహ్మణులుగా గుర్తించరు, మనల్ని క్షత్రియులుగా గుర్తించరు, మనల్ని వైశ్యులుగాను లేదా క్షూద్రులు, అతి క్షూద్రులుగాను గుర్తించరు. అంటే ఆ వర్ణ వ్యవస్థ, హిందూ వర్ణ వ్యవస్థలో మనం భాగం కాదు, అందుకు అతీతులం. అలానే హిందువులకే మాత్రం పరిమితమైన కుల వ్యవస్థలో, వృత్తి ఆధారంగా గుర్తింపునిచ్చిన కుల వ్యవస్థలో మనం వృత్తి ఆధారమైన కులానికి సంబంధించిన వారం కాదు, మనం ప్రత్యేక జాతులం, తెగలుగా విడివిడిగా ఉంటున్నాం. కాబట్టి మనల్ని మనం హిందువులుగా పొరబడాల్సిన, భ్రమపడాల్సిన అవసరం అగత్యం లేదు. కాబట్టి ఈ గొప్ప సందర్భంలో, ఈ జనగణన కులగణన జరుగుతున్న ఈ గొప్ప సందర్భంలో మనదైన ఉనికిని, మనదైన అస్తిత్వాన్ని, మనదైన మనుగడని, మనదైన గొప్ప గుర్తింపుని నమోదు చేసుకొని ఈ జనగణన ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, సమాజానికి గొప్ప సందేశాన్ని, మన ఐక్యతని, మనదైన ప్రత్యేకతని చాటుకుందామని, సద్వినియోగించుకుందామని అందరికీ తెలియజేస్తూ, ఆశిస్తూ జై ఆదివాసీ.